ఒక దారి పారుతుంది.
స్కూల్ గుడి దారిలోకి వెళ్ళొస్తున్నాం.
హై ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. Friends, ఈ రోజు అయితే మాకైతే దగ్గరలో వాటర్ ఫాల్ అనేది ఒకటి ఉంది ఫ్రెండ్స్. మీకైతే చూపిద్దామని నేను ఒక వీడియో లాగా రికార్డ్ చేస్తున్నాను ఈరోజు. మీకైతే ఈరోజు చూపిస్తాను వాటర్ ఫాల్ మీకు. ఫ్రెండ్స్, నేనైతే స్టార్ట్ అయిపోయాను అనమాట. ఫ్రెండ్స్, మీరైతే చూడొచ్చు, అందమైన పర్యావరణం మధ్యలో అయితే ఇది నిర్మించుకున్నారు కోళ్ళ ఫారం అనేది. కాకపోతే మొత్తం సేల్ అవ్వట్లేనట్టుంది, మొత్తం మూసారనమాట. మనమైతే దగ్గరలో వచ్చేసాం ఫ్రెండ్స్. ఎలా దారికి?
దారికి ఇలా స్ట్రైట్ వెళ్తూ వచ్చేది.
ఎలా ఉంటుంది దారి? ఎలా ఉంటుంది?
బాగుంటదని.
ఉంటుందా?
పైనుంచి కొండ నుంచి పడుతుంది. కొండ నుంచి పడుతుంది, చల్లగా ఉంటుంది, చల్లగా ఉంటుంది.
ఎక్కువ వస్తుందా తక్కువ దార?
ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది దారి.
ఓకే ఓకే, ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు మరి మీరు? స్కూల్కి వెళ్ళకుండా?
దారిలోకి వెళ్ళి వస్తున్నామని.
స్కూల్కి వెళ్ళలేదా మరి?
స్కూల్కి ఎగ్గుడి దారిలోకి వెళ్ళి వస్తున్నామని.
ఏంటి?
స్కూల్ ఎగ్గుడి దారిలోకి వెళ్ళి వస్తున్నామని. మా అన్నకి సబ్స్క్రైబ్ చేయండి గైస్. మా అన్నకి సబ్స్క్రైబ్ చేయండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
Okay, bye.
Bye అని నీ ఇన్స్టాగ్రామ్ ఉందా?
బాయ్ రా. వాళ్ళైతే స్కూల్ అయితే ఎగ్గొట్టేసి మరి దారి చూడడానికి వెళ్ళారంట. అట్లా ఉంటుంది మరి డెడికేషన్. ఫ్రెండ్స్, మీరైతే చూడొచ్చు, మొత్తం గతుకుల రోడ్డు అనమాట. ఇక్కడైతే ఎవరిదో బండి ఉంది, దుక్కు అయితే దున్నుతున్నట్టు ఉన్నారు ఎవరిదో తోటలో. వెళ్తుండగా నాకైతే ఒకటి కనిపించింది, చూడొచ్చు మీరైతే. చూడొచ్చు వెనకాలైతే అదైతే ఎర్రచందనం మొక్కలు ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నా వెనకాలైతే ఎర్రచందనం మొక్కలు అనేవి ఉన్నాయి. ఏమైనా పుష్ప ఏమైనా వస్తాడేమో చూడాలి మరి. ఫ్రెండ్స్, నాకైతే తీసుకెళ్ళి అమ్మేసుకోవాలని ఉంది, కాకపోతే తెలిసిందనుకో వేస్తారనమాట. ఫ్రెండ్స్, మీరైతే చూడొచ్చు, ఇవన్నీ ఎర్రచందనం మొక్కలు ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరో పెంచుతున్నారు అన్నమాట అవి. చూడొచ్చు, ఇక్కడి నుంచి పాటు మొత్తంలోనే వేశారు ఎర్రచందనం మొక్కలు. దగ్గరికి వెళ్ళి నేనైతే చూపించలేకపోతున్నాను, ఎందుకంటే ఇక్కడ ఎవరైనా ఉండి ఉండొచ్చు అని. కొంచెం ముందుకు వస్తే ఇక్కడ కూడా ఉన్నాయి అన్నమాట. ఇక్కడైతే కొంచెం దగ్గరగా ఉన్నాయి, మీకైతే దగ్గర నుంచి కనిపిస్తుందని మీకైతే చూపించడానికి వచ్చాను. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదంతా ఎర్రచందనం మొక్కలే అనమాట ఇదంతా.
ఫ్రెండ్స్, మీరైతే చూడొచ్చు, వాటర్ ఫాల్కి దగ్గరలో ఈ లొకేషన్ అనమాట. చూడొచ్చు, మొత్తం కొండలే అనమాట ఫ్రెండ్స్. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఫ్రెండ్స్, మీరైతే కొండలు వెనకాల ఎంత అందంగా ఉన్నాయో చూడొచ్చు మీరైతే. ఇదంతా తోట వేసారు ఇక్కడ. ఇంకా అలాగే లేట్ చేయకుండా ముందుకనేది కొనసాగిపోతున్నాను నేనైతే. ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి అయితే మొత్తం కొండలా ఉంది ఫ్రెండ్స్ ఇదంతా. కొండపైకి అనేది వెళ్ళాలి. మొత్తం చూడొచ్చు, రాయిలు రప్పలు ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తం అంతా. ఇదంతా జీడి తోట ఉంది ఇక్కడైతే. చూడొచ్చు, మనమైతే కొండపైకి అనేది వెళ్తున్నాం. అబ్బబ్బా, చాలా ఆఫ్ రోడ్ వెహికల్ కావాలి ఫ్రెండ్స్ ఇలాంటి వాటికి వచ్చినప్పుడు అయితే. చూడొచ్చు, ఇదంతా జీడి తోట అనమాట. కొండ అనమాట ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇంకా పైకి ఉందన్నమాట. ఇంకా పైకి వెళ్ళాలి మనం అయితే. ఫైనల్గా వచ్చేసాను. కాకపోతే ట్విస్ట్ అనమాట. చూడొచ్చు ఇక్కడ ఎంతమంది ఉన్నారో. నేనైతే ఎవరో రారనుకున్నాను, కాకపోతే ఇంతమంది వచ్చేసారు. నేను ఇప్పుడు వీడియో ఎలాగో తీసుకోవాలో చూడాలి ఇప్పుడు. చింటూ బాయ్, బాయ్, ఇలా రా ఒకసారి, ఇలా రా. రా. రారా. ఏట్రా మనకి గోలేటి వీళ్ళు ఇంతమంది వచ్చేసారు. నేనైతే వీడియో తీసుకోవడానికి అయితే వచ్చాను. ఇంతమందిలో నేను ఎలా వీడియో తీసుకోగలను చెప్పు బాయ్. ఇప్పుడు నాకు ఒక సొల్యూషన్ ఇవ్వచ్చు కదా ఒకటి. ఆయ్, ఇవ్వు, ఏదో ఒకటి చెప్పు. నువ్వు ఏటి ఏం మాట్లాడు ఏంటి చెప్పు బాయ్.
ఓరి నీ దుంపలు తెగ, నన్ను చెప్పమంటావేరా బాబు? నేనే సిగ్గుతో చచ్చిపోతున్నాను అక్కడికి వెళ్ళలేక.
వెనకాల ఆ గుడి ఉంది కదా, శివాలయం గుడి, అది వాటర్ ఫాల్ దగ్గర ఉంటుంది అనమాట. ఆ గుడి దగ్గర అయితే అందరూ ఆడుకుంటున్నారు. మనమైతే సిగ్గు కదా ఫ్రెండ్స్, మనకు కొంచెం అలవాటు చేసుకోవాలి. నేనైతే ముందుకైతే కొనసాగిపోతున్నాను. ఇంకా వెళ్ళాలంటే ఇంకొంచెం కొండ అయితే ఎక్కాలన్నమాట. చూడొచ్చు అక్కడ నీరు ఆ వాటర్ ఫాల్ నుంచి కిందకైతే వస్తుంది. మనమైతే ఇంకా కొండపైకి అయితే ఎక్కాలి ఫ్రెండ్స్. కొండకైతే ఎక్కేస్తున్నాను. చూడండి, ఇలాంటి అడ్వెంచరస్ చూడొచ్చు. ఈ రాయిలన్నీ ఎక్కాలన్నమాట మనం ఇప్పుడు. చూడొచ్చు రాయిలు ఎలా ఉన్నాయో. మొత్తం ఈ రాయిలు మొత్తం ఎక్కాలి. ఈ రోజైతే తీరేలా ఉంది ఫ్రెండ్స్. చూడొచ్చు మీరైతే, ఈ రాయిలు అనేది మెట్లా చేస్తారనమాట.
చూడొచ్చు చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ రాయలను అయితే బాగా చేశారు ఎక్కడానికి పైకి, చాలా బాగుందన్నమాట. ఫ్రెండ్స్ ఫైనల్గా మనమైతే వాటర్ ఫాల్కి అనేది సక్సెస్ఫుల్గా చేరుకున్నాం అనమాట. చూడొచ్చు, కొండపై నుంచి అయితే వాటర్ పడుతుంది. మీరైతే చూడొచ్చు ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో వ్యూ. సో ఫ్రెండ్స్ మనం అయితే ఫైనల్గా వాటర్ ఫాల్కి అనేది చేరుకున్నమాట. కొండలు ఎన్నో కొండలు ఎక్కి చూడొచ్చు, ఇక్కడ ఒక దారి పారుతుంది, అలాగే ఇక్కడ ఒకటి ఉందన్నమాట. మీకైతే ఎలా అనిపిస్తుందో చూడండి. ఇదైతే బాగా పెద్ద వాటర్ ఫాల్ అని చెప్పలేము, ఒక మినీ వాటర్ ఫాల్ అని చెప్పుకోవచ్చు అనమాట. చూడు దగ్గర ఉండేవారు కదా, బుడ్డోళ్ళు అయితే వచ్చారు. అరే హాయ్ చెప్పండి రా. స్నానం చేయడానికి ఫ్రెండ్స్ మీరైతే పిల్లలు అనేది బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. చూడొచ్చు. ఈరోజు అయితే మనం ఇలా వాటర్ ఫాల్కి వచ్చామన్నమాట. ఇక్కడైతే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు, చూడొచ్చు మీరే. ఎలా వీడియోలు తీయాలని అనుకున్నాను కానీ బాగా ఫన్ అయితే వచ్చింది.
What is this? వంకాయ బాల్. నీకంటే పగలదు.
ఇంకేం తెలుసు వంకాయ?
చూపుతుందా?
పైకి ఉంది ఇంకా.
ఇంకా ఇంత కోడు ఇంత అవుతుంది.
దగ్గరేనా?
ఎందుకు?
రెండో తారీఖున వెళ్దాం అయితే.
వద్దండి, మాకు తెలియదు.
ఆ?
ఇది వద్దులే.
ఇది వద్దా?
ఇదే ఫ్రెండ్స్, ఇలా ఎక్కాలి ఫ్రెండ్స్. ఏ గుడి మొత్తం చూపిస్తాను.
ఫ్రెండ్స్ మేమైతే వాటర్ ఫాల్కి వచ్చేసి రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. నేనైతే స్నానం చేయలేదు, పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేశారనమాట. చూడొచ్చు.
గుర్తు పెడతా.
మొత్తం చూడొచ్చు ఫ్రెండ్స్, పైనుంచి కిందకనేది ఎలా ఉందో మొత్తం. ఇదైతే కొండ ఫ్రెండ్స్, ఇదంతా కొండ కింద ప్రాంతం అనమాట. ఈ కొండ పైకి అనేది ఎక్కాలి మనం వాటర్ ఫాల్కి అనేది వెళ్ళాలంటే. నేనైతే గుడి అయితే చూపించలేకపోయాను, ఎందుకంటే చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్ అక్కడైతే. వీడియో తీయడం అనేది కుదరలేదనమాట. మీకైతే నెక్స్ట్ ఇంకో షార్ట్ వీడియోలో చేసి మీకైతే గుడి ఎలా ఉంటుంది మొత్తం ఎంత చూపెడతాను అనమాట మీకు. ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే
లైక్ చేసుకోండి,
షేర్ చేయండి.
అందరికీ లైక్ చేయండి.
Bye friends.
Bye friends.
Bye చెప్పండి రా.
Bye
bye bye bye bye చెప్పరా.
Bye friends.
Bye friends.
Bye friends.
Bye friends, next వీడియోతో కలుద్దాం. బాయ్.